Audio Jungle.
చిన్న మిస్టేక్ వల్ల బ్లౌజ్ లుక్ మొత్తం మారిపోతుంది, దాన్నే ఫస్ట్ లుక్ అంటారు. అయితే నాకు ఎమర్జెన్సీ బ్లౌజ్ ఇది, దీనికి యాక్చువల్గా వర్క్ చేయమన్నారు, కానీ శారీ కలర్ థ్రెడ్ నాకు దొరకలేదు. సో మోడల్ పెట్టారు, ఆ మోడల్ కుట్టాను. అయితే ఇంకొకటి ఎమర్జెన్సీ ఉంది, ఈ బ్లౌజ్ కుట్టాను కాబట్టి వీడియో చేయాలి. వీడియో ఎందుకు చేయాలి అంటే మోజో లేదా వ్యసనమో కాదు. వీడియో యూట్యూబ్ వీడియోస్ ఎందుకు ఒకటి ఏమైనా చేస్తే నేను ఎందుకు చేస్తున్నానంటే వీడియోస్ ఇది కుట్టాను, దీని కాస్ట్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి కుడతాను, అది వచ్చేస్తుంది, అది యాక్టివ్ మనీ. సేల్ చేసుకుంటాం, మనీ వచ్చేస్తాయి. అలాగే స్టిచ్చింగ్, ఎంబ్రాయిడింగ్ వీటిని మనీ వచ్చేస్తాయి. యాక్టివ్గా మనం చేసుకుంటాం, మనీ వచ్చేస్తాయి, active money. Okay, time spend చేసి వీడియో చేస్తున్నాం కదా, ఇదే ఫ్యూచర్ మనీ. మీకు అర్థం కాలేదు కదా, మీకు అర్థం కావాలంటే నెక్స్ట్ వీడియో చూడాలి. నెక్స్ట్ వీడియో చూడాలి అంటే మీరు సబ్స్క్రైబ్ అవ్వాలి. కొందరైతే సబ్స్క్రైబ్ అవ్వకుండా వీడియో చూస్తున్నారు. కనీసం మా వాళ్ళు అయితే కనీసం చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ కూడా చేయట్లేదు. అందుకే అన్నది మన ఊర్లో మన స సపో మన ఊర్లో ఉండదు సపోర్ట్ మనకి అనేది. ఎన్టీఆర్ అందుకే చెప్పారనుకుంటా, మన పని మనం చేసుకుంటూ ఉండాలి, రిజల్ట్ అనేది అని. అయితే నా పని అయితే నేను జెన్యున్గా చేసుకుంటూ పోతాను. దీని మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ వచ్చేసి నేను సెల్ఫ్ కలర్ వేసాను. ఇది బో బార్డర్ కాదు, ఇది షేప్ అనేది తెలియట్లేదు. సెల్ఫ్ వల్ల షేప్ లుక్ తెలియలేదు. సో నేను ఏం చేశానంటే లుక్ కస్టమర్ చూడగానే బాగుంది అనుకోవాలి కదా, అందుకని చెప్పి ఈ సెల్ఫ్ పీకేసి మళ్ళా ఇంకొక గ్రీన్ కలర్ లేస్ తీసుకుని వేసాను. అయితే వాళ్ళు ఇచ్చింది ఇది, వాళ్ళు సేమ్ డిజైన్ సేమ్ ఒక్కోసారి దించలేము, ఎందుకంటే ఆ ఫ్యాబ్రిక్ వచ్చి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పిందెల్లాగా వస్తాయి ఈ ఎడ్జ్ చేసుకోవడానికి. ఇది వచ్చేసి కాపర్ కలర్ బార్డరు స్టిఫ్గా ఉంటుంది, అలా తిరగదు కాబట్టి నేను ఇలా ఇచ్చాను. సేమ్ అయితే ఇస్తాను, కొంచెం ఉంటుంది. అదే నేను అనేది సర్దుకుపోవాలి అని. అందరూ ఒక రకంగా ఉండట్లేదు ఇక్కడ లేడీస్, చాలా డిఫరెంట్ వేరియేషన్స్ చూపిస్తున్నారు. అందుకనే ఆ వేరియేషన్స్కి భయపడే కస్టమర్స్ని కూడా నేను ఫిల్టర్ చేసుకుంటున్నాను. మన్ మంచి కస్టమర్స్ నలుగురున్నా చాలు అని అనిపిస్తుంది అనమాట. ఇంకా రాను రాను ఇంకా ఎన్ని ఎక్స్పీరియన్స్ వస్తాయో అన్నీ షేర్ చేసుకుంటాను. ఒక ఆమె నాకు ఫోన్ చేశారు, ఒక వీడియోకి వచ్చేసి ఒక వెయ్యి మంది చూశారు. అందులో ఒక ఆమె కాల్ చేశారు నాకు, వేరే ఊర్లో శారీ బిజినెస్ చేస్తున్నారంట.
కొన్ని షేర్ చేసుకున్నారు, నేను అలాగే షేర్ చేసుకున్నాను. మీకు ఏదైనా డౌ డౌట్ వస్తే నాకు డైరెక్ట్ కాల్ చేయండి. పక్కన లోకల్స్ వాళ్ళైతే వాళ్ళు కాల్ చేసినా నేను కోఆపరేట్ చేయలేను. ఎందుకు అంటే భయం. భయం తర్వాత సంగతి, సెకండరీ. భయం అనేది సెకండరీ. ఓకే, ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి స్కిల్స్ వాళ్ళది, ఎవరి కెపాసిటీ వాళ్ళది, ఎవరి కమ్యూనికేషన్ వాళ్ళది. మనం ఒకరితో కంపేర్ చేసుకోకూడదు. మనము ఏంటి అనేది మనకు తెలుసు. Sale and stitching, embroidering three units నేను రాసుకుంటాను. నాకు అర్థమైతే చాలు. వాళ్ళకి అర్థం కావాలి అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయాలంట. కొందరు అడుగుతున్నారు లేడీస్, ఎలా అన్నారంటే, నీకు నెలకి ఎన్ని వర్క్స్ వస్తాయి, కంప్యూటర్ వర్క్స్, నువ్వు నెలకి ఎంత స్టిచ్చింగ్ చేస్తావు, ఎంత సేల్ చేస్తావు అడుగుతున్నారు. బీపీ వస్తుంది. దీనికన్నా బీపీ ఏంటంటే నువ్వు ఎక్కడ తెస్తావు, నీకు ఎంతకు వస్తాయి ఇట్లా అడిగినప్పుడు లాగే ఒకటి పీకాలనిపిస్తుంది. ఎందుకు కస్టమరు చూసుకోవాల్సింది క్వాలిటీ లేదా మనకి రీజనబుల్ రేట్లో దొరుకుతుందా లేదా, అంతకు మించి డీటెయిల్స్ మీకు వేస్ట్ కదా. దీనినే ఆతృత ఇంకా సమ్ ఏవో పేర్లు తెలీదు అంటారు. అయితే వీళ్ళకి కూడా నా స్టేటస్ ఎలా ఉంది, బిజినెస్ స్టేటస్ కూడా తెలుసుకోవాలని చాలామంది ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. వీళ్ళకి జనం జనం కనిపించాలంట, ఇన్కమ్ డీటెయిల్స్ అన్నీ చెప్పాలంట. నేను ఎందుకు చెప్పాలి వీళ్ళందరికీ, అర్థం కావట్లేదు. జనాన్ని చూపించాలి, ఎందుకు చూపించాలి? నేను రాసుకునే దానిలో నా త్రీ యూనిట్స్ ఉంటాయి. One sale, stitching and embroidering, three units ఉంటాయి, నేను రాసుకుంటాను. వీళ్ళందరికీ ఎందుకు అలా అడుగుతారు? నేనైతే అడగను డీటెయిల్స్. నేను నా వైపు వెళ్ళిపోతా. అలాగే యూట్యూబ్ వీడియో చేసేటప్పుడు కూడా నేను ఎవరిని కాపీ చేయను. నా వేలో నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. నా మార్కెటింగ్ నేను చేసుకుంటాను, నేను చేసేవే చెప్తాను. బిజినెస్ అనేది ఒక మంచి లొకేషన్లో ఒక షాపు, లేదంటే లక్ష లక్షల పెట్టుబడి పెట్టో, లేదంటే ఇంకా ఏసీ సమ్ కంఫర్ట్ కస్టమర్స్కి అన్ని కంఫర్ట్స్ ఇస్తానో కాదు. మనం మాట్లాడే తీరులో కూడా ఉంటుంది మన జెన్యూనిటీ, మన బిహేవియర్, రెస్పాండింగ్, వీటిల మీద కూడా వీటిల మీదే చాలా వరకు ఆధారపడి ఉంటుందని నేను అనుకుంటున్నాను. అందుకని ఒక బిజినెస్ చేయాలన్నప్పుడు జెన్యూనిటీ కూడా మెయింటైన్ చేయాలి. ఎట్లా అంటే ఒక మనకి ఒక మంచి మనసు కూడా ఉండాలి.